Hi friends, welcome to Rani's kitchen. కందిపప్పుతో వారానికి రెండు సార్లైనా కూడా ప్రతి ఒక్క ఇంట్లో కర్రీస్ వండుతూనే ఉంటాం. పప్పుకి సంబంధించిన పప్పుచారు, సాంబారు, ఆకుకూరలు, కూరగాయలు కాంబినేషన్తో కందిపప్పుని వాడుతూనే ఉంటారు కదా. కందిపప్పుకి సంబంధించిన తోటకూర పప్పుని ఈరోజు చేసి చూపించబోతున్నానండి. పప్పుకి కమ్మదనం అనేది, టేస్ట్ అనేది బాగా ఎక్కువగా యాడ్ అవ్వాలంటే నేను చూపించే ప్రాసెస్తో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఒక కప్పు నిండా కందిపప్పు తీసుకున్నాం కదా, దానిని స్టవ్ ఆన్ చేసుకుని కళాయిలో వేసుకోండి. ఫ్లేమ్ మొత్తం సిమ్లో పెట్టుకోండి. మొత్తం ఫ్లేమ్ని తగ్గించేసుకుని రెండు నిమిషాల పాటు గరిటతో బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఉడికించే ముందు మనం ఇలా కందిపప్పుని కళాయిలో వేసి ఫ్రై చేసామంటే పప్పుకి టేస్ట్ అనేది మరింత యాడ్ అవుతుందండి, కమ్మదనం అనేది బాగా వస్తుంది. అలా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలో పోసుకుని వాటర్ పోసుకుని రెండు సార్లు బాగా కడుక్కోండి. కడిగిన తర్వాత పప్పులో తగినన్ని వాటర్ పోసుకోండి. ఇప్పుడు సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు, అలాగే తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుని కొంచెం కరివేపాకు వేసుకోండి. పప్పు అనేది బాగా మెత్తగా తొందరగా ఉడికిపోవాలి అంటే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఇది ఒక టిప్ అండి కందిపప్పుకి సంబంధించి. ఆయిల్ వేసుకుని ఇలా మూత పెట్టుకుని కుక్కర్లో మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. కుక్కర్లో ఉడికించకపోయినా డైరెక్ట్గా ఉడికినా కూడా మనం ఆయిల్ వేసాం కదా, పప్పు అనేది చాలా త్వరగా మెత్తగా ఉడికిపోతుందండి. ఇప్పుడు తోటకూరని బాగా కడుక్కుని కట్ చేసుకుని పెట్టుకున్నాం కదా, కుకింగ్ స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్లు ఎండుమిర్చి ముక్కలు వేసుకోండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా ఒక పావు కప్పు వేసుకోండి. వీటిని దోరగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు సన్నగా తరిగి కట్ చేసి పెట్టుకున్న, కడుక్కుని పెట్టుకున్న తోటకూరను అలా వేసేసుకోండి. ఆయిల్లో వేసేసుకుని దీనిని కూడా బాగా మగ్గించుకోండి. ఇలా మగ్గించుకోవాలండి. మూత పెట్టుకుని ఉడికించుకున్నట్లయితే తోటకూర అనేది బాగా మగ్గుతుంది. ఇప్పుడు కుక్కర్ ఆఫ్ అయిన తర్వాత కుక్కర్లో నుండి కందిపప్పుని తీసి చూపిస్తున్నానండి. ఇప్పుడు కందిపప్పులో మిగిలిన వాటర్ ఉంటాయి కదా, వాటిని ఇలా ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇలా సపరేట్ చేసుకున్నామంటే పప్పు అనేది మెదుపుతున్నప్పుడు చాలా మెత్తగా సాఫ్ట్గా నలిగిపోతుంది. వాటర్ అనేవి ఉన్నప్పుడే మనం పప్పుని కలుపుకున్నామంటే, ఇలా మ్యాష్ చేసుకున్నామంటే పప్పు అనేది మెత్తగా నలగదండి. దానిలో నుంచి ఉన్న వాటర్, ఎక్కువగా ఉన్న వాటర్ అన్నీ కూడా మనం గిన్నెలోకి సపరేట్ చేసుకున్నామంటే పప్పు అంతా కూడా చాలా ఈజీగా మెత్తగా నలిగిపోతుంది. ఇలా మొత్తం కూడా పప్పు గుత్తితో మ్యాష్ చేసుకోండి. ఇప్పుడు తోటకూర ఉడికిందేమో చూద్దాం.
మూత తీసుకుని చూసుకున్నట్లయితే తోటకూర అంతా కూడా మనం వేసిన క్వాంటిటీ కన్నా చాలా తగ్గింది కదా, బాగా మగ్గింది. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని సాల్ట్ తోటకూర అంతా కూడా కలిసే వరకు బాగా కలుపుకోండి. సాల్ట్ వేసుకున్నామంటే తోటకూర నుండి వాటర్ అనేవి బాగా రిలీజ్ అయ్యి ఇంకెక్కువగా మెత్తగా ఉడుకుతుందండి. ఇలా మూత పెట్టుకుని కొంచెం సేపు ఉడికించుకోండి. రెండు నిమిషాలు ఉడికిన తర్వాత ఒకసారి చూద్దాం. తోటకూర అంతా కూడా సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు ఒక అరకప్పు టొమాటో ముక్కలు వేసుకోండి. పప్పులో నుండి సపరేట్ చేసుకున్న వాటర్ ఉన్నాయి కదా, వాటిని ఇలా తోటకూరలో వేసేసుకుని ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు టొమాటో ముక్కలన్నీ కూడా తోటకూరలో కలిసే వరకు బాగా కలుపుకోండి. మూత పెట్టుకుని కొంచెం సేపు ఉడికించుకోండి. ఒకసారి మూత తీసి చూసుకున్నట్లయితే టొమాటో ముక్కలు తోటకూర కూడా చక్కగా సాఫ్ట్గా మగ్గిపోయాయండి. ఇప్పుడు మనం కుక్కర్ నుంచి తీసుకుని మెత్తగా మ్యాష్ చేసుకున్న కందిపప్పుని అలా ఉడుకుతున్న తోటకూరలో వేసేసుకోండి. తగినన్ని వాటర్ పోసుకుని కొంచెంగా చింతపండు రసం అండి, రెండు టేబుల్ స్పూన్లు చింతపండు రసం వేసుకోండి. ఘాటుకి తగ్గట్టుగా కారం యాడ్ చేసుకోండి. చిటికెడు పసుపు వేసుకోండి. వీటిని పప్పులో కలిసే వరకు బాగా కలుపుకోండి. ఇప్పుడు మనం తోటకూరని, పప్పుని, టొమాటోని బాగా కలుపుకో కలుపుకుందాం. కారం యాడ్ చేసాం కదా, తగినంత సాల్ట్ కూడా వేసుకుని ఇవన్నీ కూడా పప్పులో కలిసే వరకు బాగా కలుపుకుని మనం పప్పు గుత్తితో ఒక్కసారి ఇలా ఒక రెండు నిమిషాల పాటు మెదుపుకున్నామంటే వేసిన తోటకూర, టొమాటో ముక్కలు, పప్పు కూడా మెత్తగా సాఫ్ట్గా కలిసిపోతాయి. అలా కలిసిన తర్వాత పప్పుని పక్కన పెట్టుకుని అదే స్టవ్ మీద వేరొక గిన్నె పెట్టుకుని ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత పోపు దినుసులండి, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, చిటికెడు మెంతులు, కొన్ని ఎండుమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకు వేసుకుని ఒక అర టీ స్పూన్ ఇంగువ కూడా వేసుకుని పోపుని బాగా కలుపుకోండి. ఇవి బాగా దినుసులన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఉడికించి పెట్టుకున్న పప్పుని అలా తాలింపులో వేసుకుని ఫ్యామిలీకి సర్వ్ చేసుకోవటమే. ఈ కర్రీ అనేది రైస్కి, చపాతీకి చాలా బాగుంటుందండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి.